ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధిని వైసీపీ, తెలుగుదేశం పార్టీలు అడ్డుకుంటున్నాయని భారత చైతన్య యువజన పార్టీ కర్నూలు అభ్యర్థి నగరూరు రాఘవేంద్ర తెలిపారు. కర్నూలులో ఆయన మీడియాతో మాట్లాడుతూ బీజేపీ రాష్ట్రంలో ఒంటరిగా పోటీ చేసి ఉంటే అత్యధిక స్థానాల్లో విజయం సాధించేదని రాఘవేంద్ర తెలిపారు. కొందరు నేతలు బీజేపీ పెద్దలకు తప్పుడు సమాచారం ఇచ్చారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తనను గెలిపిస్తే కర్నూలు అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. రాజధాని విషయంలోనూ వైసీపీ, తెలుగుదేశం పార్టీలు ప్రజలను మోసం చేశారన్నారు.
ఇక్కడ పాయింట్ సెవెన్ ఫైవ్ శాతం కూడా బీజేపీ లేదు అని చెప్పి వాళ్ళు దొంగ లెక్కలు తీసుకొని బీజేపీని కించపరుస్తూ ఇప్పుడు ముగ్గురు కలిసి కూటమిగా చేరి వాళ్ళు రావడం జరుగుతుంది. బీజేపీ లేదని వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేశారు. అసలు ఈ ఐదేండ్లు డెవలప్మెంటు, పదేండ్ల డెవలప్మెంటు బీజేపీ కానీ సొంతంగా వచ్చింటే, ఈరోజు చెప్పినది కరెక్ట్ రాసి పెట్టుకోండి, సింహభాగం బీజేపీ స్థానాలు గెలిచేవి, సింహభాగాలు. ఎందుకు తెలుసా? అలాంటి పనులు చేశారు నరేంద్ర మోడీ దేశానికి. మనం చూస్తే ఇక్కడ వైసీపీ పార్టీ ఈ ఐదేండ్ల పాలన అస్తవ్యస్తంగా ప్రజలు ఎంతో ఇబ్బందులతో చాలా బాధపడినారు. ఆల్రెడీ రాష్ట్రానికి ఆదాయం లేక ఎంతో ఇబ్బందులు ఉన్న ప్రజలని ఇంకా ఇబ్బందులు పెడుతున్నారు ఈ రెండు. మనం చూస్తే ఈరోజు ఈ రెండు పార్టీలు మన రాష్ట్రాన్ని ఆడుకుంటున్నాయి, ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటున్నాయి.